ఉన్న ఆటోలు, డీజిల్ ఆటోలు కానీ పెట్రోల్ ఆటోలు కానీ, ఈ ఆటోలు ఇక్కడ సిటీలో అవుట్ సైడ్ పోవాలి, మొత్తం సిటీలో నడవడానికి వీలు లేదంటే పాపం వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? కానీ ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇక్కడ ఆటోలను తీసేయాలి పోవాలని అంటే వాళ్ళు ఎట్లా బతకాలి, ఏం బతకాలి? పన్నెండు వేలు కాదు, పది రూపాయలు కూడా కాదు, మీ అవసరమైతే ఆటో వాళ్ళ దగ్గరనే పదివేలు ఇరవై వేలు వసూలు చేసే పరిస్థితుల్లో ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు.
Down down Congress down down Congress down down Congress down down Congress down down Revanth Reddy down down Revanth Reddy down down Revanth Reddy down down Congress down down Congress down down Congress down down. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్.
నమస్తే అండి, ఈరోజు ఏం చేయబోతున్నారు మీ ఆటో డ్రైవర్లు అందరూ?
ఇప్పుడు ఆటో డ్రైవర్లు అందరము అసెంబ్లీ ముట్టడికి బయలుదేరినాం. ఎందువల్లనంటే ఇప్పుడు సీఎం గారు ఓర్ నిర్ణయం ఎప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం వల్ల ఆటో వాళ్ళ బతుకులన్నీ ఆగమవుతున్నాయి. ఆ నిర్ణయం తీసుకు ముందర నిర్ణయం తీసుకొని ఏకాఏకి తీసుకున్న నిర్ణయం వల్ల బస్సులది ఫ్రీ బస్ చేయడం వల్ల అట్లా కొంత లాస్ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ఎంబడే మళ్ళీ ఈ నిర్ణయం తీసుకొని డీజిల్ ఆటోలు తీసేయాలి, గ్యాస్ బండ్లు తీసేయాలి, సిటీ పాసింగ్ వాటి ఉండాలంటే ఇప్పుడు మేము కొన్న బండ్లన్నీ ఏం చేయాలి? ముందుగా ఏర్పాటు చేసానా ఈ నిర్ణయాలు తీసుకుంటే మాకు ఆగం కాకుండా ఉంటుంది.
ఎప్పటిలోగా తీసేద్దాం అనుకుంటున్నారు డీజిల్ ఆటోల్ని?
అది చెప్పలేడు కదా. ఇప్పుడు ఆయన నిర్ణయం తీసుకుని ఇంత టైం అన్న ఇవ్వాలి కదా సీఎం గారు. సీఎం గారు ఇంత టైం అన్న ఇవ్వాలి, ఇంత టైంలో ఇట్లా చేయాలి అని టైం తీసుకొని ఇస్తేనన్నా బాగా.
మీ యూనియన్ పెద్దలతో ఏం చర్చించలేదా ఇప్పటివరకు?
అదే ఇప్పుడు అసెంబ్లీ ముట్టడికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు మా యూనియన్ లీడరు
డీజిల్ ఆటోలు తీసేసే ముందు మీ యూనియన్ పెద్దలతో ఏమైనా నిర్ణయం తీసుకున్నారా?
తీసుకోలేరు, అట్లా నిర్ణయం తీసుకోలేరు, చర్చించలేరు, ఆటో వాళ్ళతో చర్చించలేరు సీఎం గారు.
రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ.
ఆయన టైం ఇచ్చిండు కొద్దిగా ఆగండి, వాళ్ళు ఒకరిదే మా ముందర మేము అసెంబ్లీ ముట్ట మా మీటింగ్ పెట్టి మాట్లాడతామని అంటే టైం ఇచ్చిండు. ఆ రోజు మా పెద్ద లీడర్ వెళ్ళిండు, మారే ఏంలో మారయ్య గారు వెళ్ళిండు.
ఓకే,
వెళ్తే మేము ఇవాళ టైం ఇవ్వండి, రేపు మాట్లాడుతున్నాం, రేపు మాట్లాడతామని టైం ఇచ్చిండు. ఆ రోజు మేము వెనకకు తీసుకున్నాం.
ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు మరి?
ఇప్పుడు మా లీడర్ ఇప్పుడు మా ఏబ్రో మారయ్య గారు అసెంబ్లీ ముట్టడి పిలుపునిచ్చిండ్రు, మేము బయలుదేరుతున్నాం.
సో మీరేమనుకుంటున్నారు?
మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ మళ్ళీ.
మీరేమనుకుంటున్నారు?
ఈరోజు గతంలో ఉన్న ప్రభుత్వం బట్టి చూస్తే, గతంలో ఉన్న టీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఈ ఆటో పేద ప్రజలను గుర్తించి ఆయన ఆటో ఆటో యూనియన్ల వారికి అందరు కూడా ఆటో ఉన్న వాళ్ళకు ఆ రోజు వాళ్ళకు ట్యాక్సీలు లేకుండా ఏమి లేకుండా వాళ్ళ బాధ అర్థం చేసుకుని ట్యాక్సీలు అన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి కాంగ్రెస్ గవర్నమెంటు ఈ రోజు ఏమైందనంటే ఉన్న ఆటోలను నడిపించుకుంటే వాళ్ళు వాళ్ళు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా ఆటో నడుపుకుంటే వాళ్ళు బతక బతికే పరిస్థితి అది. కానీ ఈ రోజు ఏంటంటే ఉన్న ఆటోలు, డీజిల్ ఆటోలు కానీ పెట్రోల్ ఆటోలు కానీ, ఈ ఆటోలు ఇక్కడ సిటీలో అవుట్ సైడ్ పోవాలి, మొత్తం సిటీలో నడవడానికి వీలు లేదంటే పాపం వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? పోనీ వాళ్ళకు బ్యాటరీ ఆటోలో లేకపోతే ఇంకో వేరే ఆటోలో కొత్త ఆటోలు వాళ్ళకి ఇప్పియండి. ఇప్పించిన తర్వాత ఈ ఆటోలు బయటకు పంపిస్తే వాళ్ళు పోతారు, బ్రహ్మాండంగా పోతారు, తప్పేముందా అలా? కానీ వాళ్ళకు పొద్దుగాలేస్తే ఈ ఈ బతుకు తెరువు వాళ్ళకు ఉన్నది కావాలని. అని ఈ ఆటోలు కూడా బయటికి అవుట్ సైడ్స్ పోవాలని అంటే వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళు బండి మీద ఫైనాన్స్ కట్టుకోవాలి, ఇట్లా ఫ్యామిలీ నడుపుకోవాలి. వాళ్ళు దాదాపు శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీలో దగ్గర దగ్గర నాకు తెలిసిన కాడికైతే ఒక పది పదిహేను వేల ఆటోలు ఉంటాయి. ఈ అంతా ఎక్కడ పోతారు, ఏం ఎట్లా బతకాలి వీళ్ళకు? వాళ్ళకి కొంచెం టైం అని ఇవ్వాలి, లేకపోతే వాళ్ళ బ్యాటరీ లేకపోతే ఆటోలు కొత్త ఆటోలు వాళ్ళకి ఇచ్చిన తర్వాత చెప్పాలి. కానీ ఇప్పుడు ఇమీడియట్గా ఇక్కడ ఆటోలను తీసేయాలి పోవాలని అంటే వాళ్ళు ఎట్లా బతకాలి, ఏం బతకాలి? కాకపోతే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇలా అసెంబ్లీ ముట్టడానికి ముట్టియడానికి మేము బయలుదేరుతున్నాం. ఇక్కడ శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీ నుంచి ఒక నూట యాభై రెండు వందల ఆటోలు ఈ రోజు హఫీజ్పేట డివిజన్లో బయలుదేరుతున్నాం మేము.
మీకు మహాలక్ష్మి పథకం పెట్టినప్పుడు కూడా మీకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు సంవత్సరానికి, అవి లేవు. ఇప్పుడు కూడా డీజిల్ ఆటోలు తీసేయాలని చెప్పేసి ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నాడా? మీ యూనియన్ పెద్దలతో ఏమైనా చర్చించిండా?
ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు, ఏం చేయలేదు. ఆయన పన్నెండు వేలు కాదు, పది రూపాయలు కూడా కాదు, మీ అవసరమైతే ఆటో వాళ్ళ దగ్గరనే పదివేలు ఇరవై వేలు వసూలు చేసే పరిస్థితుల్లో ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఆయన వీళ్ళకి ఏడిస్తారు, ఉన్న ఆటో వాళ్ళు బయటికి పంపించేస్తున్నాడు. ఆయనకి ఆయన మహాలక్ష్మి కింద ఏడిస్తాడు ఆయన చెప్పండి. అలాంటి గవర్నమెంట్ తయారైంది ఈరోజు. అసలు వాస్తవం కూడా చెప్పాలనంటే ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఫ్రీ బస్సు పెట్టడం వల్లనే ఆటో ఆటో వాళ్ళకు చాలా రకాలుగా నష్టపోయి ఉన్నారు. ఆ నష్టపోయి ఉన్న వాళ్ళు కాకుండా మళ్ళీ ఇప్పుడు సరే సావలేక బతకలేక బతుకుతున్నారు, ఎట్లా గట్ల బతుకుతున్నారు. దాన్ని కూడా మళ్ళీ ఇవాళ ఆటోలు తీసేసేయాలి, నువ్వు రింగ్ రోడ్ అవతల పెట్టాలంటే వాళ్ళు ఎట్లా బతుకుతారు? దీనికి తగిన చర్య కాంగ్రెస్ పార్టీకి మేము బుద్ధి చెప్పాలని చెప్పేసి ఇవాళ అసెంబ్లీ ముట్టడి పోతున్నాం, ఆటో యూనియన్ తరఫున పోతున్నాం మేము.
మీరేమనుకుంటున్నారు?
మేము ఇరవై ఇరవై నాలుగేళ్ళ నుంచి ఆటో మీద బతుకుతున్నాం. ఎవరు సొంతగా ఇల్లులు లేవు, అందరు కష్టజీవులే ఉన్నాం, ఎవరికి అన్యాయం చేసింది లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద చాలా ఇదిగా ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ ఆటో వాళ్ళ మీదనే చూపిస్తున్నారు వీళ్ళు. అంటే పేదవాళ్ళైనా ఎవరు ఏం చేయలేరనే కదా. మేము ఇది తప్పించి ఇంకో ఏదైనా చేయాలన్నా కానీ చాలా కష్టాల్లో ఉన్నాం. దయచేసి ఈ ఒక్కటి మీరు వెనుక తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎలక్ట్రికల్ ఆటోలు ఇస్తే మీరు తీసుకుంటారా?
అంటే మాకు ఉన్న ఈ వీటి మీద ఫైనాన్స్లు ఉన్నాయి.
రాయితీలతోటి రాయితీలతో ఇవ్వమంటారా, ఫ్రీగా ఇవ్వమంటారా?
దీని మాకు ఫై ఏదన్నా తక్కువలో ఇచ్చేసి ఇస్తే నడుపుకోవడానికి ఏం లేదు. ఈ ఆటో ఏదైనా నడపాల్సిందే మేము. కాకపోతే ఏంటంటే మాకు అనుకూలంగా ఉంటే బాగుంటుంది. ఇంతవరకు ఏదో పన్నెండు వేలు ఏమో ఇస్తామన్నారు, ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ఈ బస్సు ఫ్రీ వల్ల మేము చాలా ఇదిగానే ఉన్నాం, నష్టపోయే ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది ఒకటి, ప్రతి ఒక్క అసలు బతకాలంటేనే చాలా కష్టంగా ఉన్నది. ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేదు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంది.
కరోనా టైంలో ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది మీ పరిస్థితి?
కరోనా కన్నా ఇది చాలా డేంజర్ ఉన్నది. కరోనా వచ్చినప్పుడు బతుకుతామా లేదని గ్యారంటీ ఉండే, కానీ ఇప్పుడు బతికి ఉండి కూడా బతికి లేము అన్న ఫీలింగ్ మాకు ఉన్నది.
మొత్తంగా ఏం చెప్పదలుచుకురు మరి?
ఈ ఈ జీవో తీసేయాలని అనుకుంటున్నాము, ఎలా వెనక్కి తీసుకోవాలి, అది ఒకటే మా కోరిక.
లే లేదంటే ఎలక్ట్రిక్ ఆటోలు ఫ్రీగా ఇవ్వమంటారు.
ఫ్రీగా ఇవ్వండి.